హాయ్ హలో ఫ్రెండ్స్, నేను వెళ్ళేసరికి మేకపిల్ల అప్పుడే పుట్టింది. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఇంకో విషయం చెప్పనా, ఈ మేకపిల్ల పుట్టినరోజు నా పుట్టినరోజు ఒక్కటే రోజు. ఈ మేకలు గొర్రెలు మా మామయ్య వాళ్ళవి. పట్టుకోవచ్చా అని అడిగిన ఆ మామయ్యని తీసి చేతికిచ్చిండు అనమాట. సో నాకైతే మస్తు మంచిగా అనిపించింది. అప్పుడే పుట్టిన మేకపిల్ల కదా, ఆ మేకపిల్లనైతే ఇట్లా నాకుతుంది అనమాట దాని తల్లి. దాన్ని పట్టుకోగానే నాకైతే మంచిగా అనిపించింది. అయితే ఇది మా ఊర్లో అనమాట, ఇబ్రహీంపట్నం దగ్గర నోముల మా ఊరు. మా బావోళ్ళు పిన్నమ్మని చేసిర్రు. మా ఇంటికాడికించి బావోళ్ళ ఇంటికి పోతుంటే మధ్యలో దొడ్డు ఉందన్నమాట. అయితే అప్పుడే ఈనింది. ఇంకా నాకు పట్టుకోవాలనిపించింది, పోయి అయితే పట్టుకున్నా. ఆ మేక నా చుట్టూ తిరుగుతుంది, నాకైతే మస్తు భయం వేసింది. అయితే చిన్నప్పుడు ఇట్లనే మా వాళ్ళకి గొర్రె పిల్లలు ఉండే. ఆ గొర్రె ఈనంగానే నేను గొర్రె పిల్లని అయితే పట్టుకున్నా. అయితే గొర్రె పట్టుకొని విడిచిపెట్టిన. ఆ గొర్రె పిల్ల నా దగ్గరనే ఉందనుకొని చెప్పి దాని తల్లి నా ఎంబడ పడ్డది. నేనేమో వెళ్ళి ఉరికి ఉరికి వేలో ఇట్లా దాచుకున్నా. అదే ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంతకీ మేకపిల్ల ఎలా ఉంది కామెంట్ చేయండి.